ఇతరులు మన గురించి ఆలోచిస్తున్నారా లేదా అని తెలుసుకోవడం సాధ్యమేనా? విశ్వం అందించే సంకేతాలేంటి? నిత్య జీవితంలో తరచూ మనకు అనేక రకాల వ్యక్తులతో పరిచయాలు, సంబంధాలు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో మన ప్రమేయం లేకుండా మనం వారికి దగ్గరవుతుంటాం. వారు మన గురించి ఏమనుకుంటున్నారో, అసలు మన గురించి ఆలోచిస్తున్నారో లేదో అనుకుంటూ వారి ధ్యాసలోనే గడుపుతాం. ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకారం ఇతరులు మన గురించి ఆలోచిస్తున్నారా లేదా అనే విషయాన్ని కొన్ని సంకేతాల ద్వారా మనం తెలుసుకోవచ్చట. ఆ విషయం మనకు నేరుగా తెలియకపోయినా విశ్వం మనకు కొన్ని రకాల సంకేతాలు, సందేశాలను అందిస్తుందట. ఆధ్యాత్మికంగా చూసేవారికి ఈ సంకేతాలు నిజమని అనిపించవచ్చు, మరికొందరు వీటిని కొట్టిపారేయచ్చు. ఏదేమైనా ఈ సంకేతాలను మనం ఎలా అర్థం చేసుకుంటామో మన విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. ఇతరులు మన గురించి ఆలోచిస్తున్నారని ఎలా తెలుస్తుంది? ఇతరులు మన గురించి ఆలోచిస్తే మన జీవితంలో ప్రత్యేకమైన సంకేతాలు, సూచనల రూపంలో మనకు తెలుస్తుంది. ఈ అనుభూతులు లేదా సూచనలు సాధారణంగా మన అర్థవంతమైన జీవన విధానంలో ఒక దిశను సూచిస్తాయి. మనం ఈ సంకేతాలను పూర్తిగా అర్థం చేసుకోవడంలో ఆధ్యాత్మిక దృష్టికోణం సహాయపడుతుంది. ఇలా మనం మరింత అర్థం చేసుకోవడానికి ధ్యానం చేయడం లేదా ఆధ్యాత్మిక సంప్రదాయాలను గమనించడం అవసరం. ఈ ఆధ్యాత్మిక సంకేతాలు సాధారణంగా మనకు చిన్నవిగా అనిపించొచ్చు, కానీ మనం వాటిని గుర్తించినప్పుడు పెద్ద అవగాహనను కలిగిస్తాయి. చాలా మంది ఈ సంకేతాలను ప్రాముఖ్యత కలిగిన సూచనలుగా తీసుకుంటారు. కొన్ని సాధారణ ఆధ్యాత్మిక సంకేతాలు క్రింది విధంగా ఉన్నాయి. ఎక్కిళ్ళు. అనుకోకుండా, స్పష్టమైన కారణం లేకుండా మనం ఎక్కిళ్లు అనుభవించినప్పుడు ఇది ఒక ఆధ్యాత్మిక సంకేతంగా భావించవచ్చు. ఎవరైనా మన గురించి ఆలోచించడానికే ఇది సంకేతంగా ఉండవచ్చు. ఊహించని ఉద్వేగాలు. అనేకసార్లు మనం ఎందుకు ఆనందం లేదా నిరుత్సాహానికి గురవుతున్నాం అనేది తెలియదు. ఈ అనుభూతులు ఎవరైనా మనతో ఉన్న ఏదో భావాన్ని ప్రసారం చేస్తున్నారని సూచించే ఒక సంకేతం కావచ్చు. తుమ్ములు. కొన్ని సంస్కృతులలో ఎవరైనా మన గురించి ఆలోచిస్తున్నప్పుడు లేదా మన గురించి మాట్లాడుతున్నప్పుడు అనుకోని తుమ్ములు వస్తాయని భావిస్తారు. ఈ సంకేతం మనకు తెలియకుండా ఇతరులు మన గురించి ఆలోచిస్తున్నారని ఒక సూచనగా కనిపిస్తుంది. కలలో ఎవరైనా కనిపించడం. మన కలలో అనుకోకుండా ఒక వ్యక్తి కనిపిస్తే అది ఆ వ్యక్తి మనతో ఆధ్యాత్మికంగా సంప్రదించడానికి ప్రయత్నిస్తున్నట్లు భావించవచ్చు. ఇది వారి ఆలోచనలను లేదా శక్తిని మనకు చేరవేస్తుందని అర్థం. గూస్ బంప్స్. మన మీద ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా గూస్ బంప్స్ లేదా వణుకు రావడం అనేది ఎవరైనా మనపై తమ శక్తిని కేంద్రీకరిస్తున్నారని సూచించే సంకేతంగా భావించవచ్చు. ఎడమ కన్ను కొట్టుకోవడం. ఎడమ కన్ను కొట్టుకోవడం అనేది మనపై అనుకూల ఆలోచనలు లేదా భావనల సంకేతంగా భావించబడుతుంది. దీనిని ఒక ఆధ్యాత్మిక సంకేతంగా పరిగణించవచ్చు.
ఇది ఎవరైనా మన గురించి సానుకూలంగా ఆలోచిస్తున్నారనే సూచన. ఆతృత కలిగించే ఆలోచనలు. ఎవరితోనైనా మాట్లాడాలని మనం అనుకుంటే ఇది ఆ వ్యక్తి మన గురించి ఆలోచిస్తున్నారని లేదా మనతో మానసికంగా మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారని సూచించవచ్చు. మన ఆలోచనల ద్వారా ఇతరులకు సంకేతాలను పంపించడం అంటే ఇదే.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.